Welcome to our Buddy's kitchen. ఈరోజు నేను మీకు చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. రండి. ఇందులో కావలసిన పదార్థాలు, నేను హాఫ్ కేజీ చేపలు తీసుకున్నాను. ఆనియన్స్ చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఉల్లికాడలు, అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, కొద్దిగా కొబ్బరి మసాలా వేస్తాం. ముందుగా 50 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. దాంతోపాటు కొద్దిగా పెరుగు కూడా వేస్తాం. ఫిష్ ముందుగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పెద్ద సైజు 3 ఆనియన్స్ తీసుకున్నాను. 4 పచ్చిమిర్చి చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నా. ఇవి వేగాలి. ఆనియన్స్ తొందరగా వేగాలంటే ముందు ఉల్లిపాయ సాల్ట్ వేసుకుంటాం కదా, ఆనియన్స్కి సరిపడానే సాల్ట్ వేశారు. హాఫ్ స్పూన్ పసుపు, ముందుగా మూత పెట్టుకుందాం అది వేగిందాకా. ఇదిగోండి, ఆనియన్స్ ఇలాగా సిమ్లో వేగాలి. చూస్తున్నారు కదా, ఎందుకంటే మనకి ఇది గ్రేవీ, ఇదే మనకి గ్రేవీ, ఇంతకు మించి మనం వేరే అంటూ ఏం వెయ్యము. ఇలా వేగుతుంది కదా, ఇలా వేగిపోయిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగాలి.
మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉండుంటారు, Buddy's kitchenలో అన్నీ కొత్త కొత్తగానే చేసి చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ మీ దాకా రీచ్ అవుతుంది. ఇది వేగిన తర్వాత పచ్చి కొబ్బరి పేస్ట్, పచ్చి కొబ్బరి కొంచెం పచ్చివాసన పోవాలి అంటే మనం సిమ్లోనే వేయించుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి మనం అంతా మోస్ట్లీ సిమ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందులో నేను ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అంటే నేను 4 కాయలు తీసుకొని దాన్ని సన్నగా కట్ చేశాను. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అలాగే కొద్దిగా అంటే ఒక హాఫ్ బౌల్ వేసానండి పచ్చి కొబ్బరి పేస్ట్. ఇవన్నిటిని మనం సిమ్లో వేయించుకున్నాము. ఇప్పుడు కారం, ఈ కారం వచ్చేసరికి మీరు మీ ఇంట్లో ఎలా అయితే తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను చిన్న స్పూన్స్ అండి వేసింది, చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వేసాను. దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు. పెరుగు 2 స్పూన్స్, ఎందుకంటే మనం టమాటా వేయట్లేదు. పెరుగును కూడా వేసేసాము, ఆ పెరుగు కూడా కలిసిపోయింది చూడండి. ఇదిగోండి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఉల్లికాడలు, కొత్తిమీర ఇవి కూడా మగ్గాలి. 1 స్పూన్ ధనియా పౌడర్, ఇదిగోండి ఫిష్ పీసెస్ నేను ఇలాంటివి తీసుకున్నాను. ఎందుకంటే ముక్కలు మనకి పిల్లలు తినాలి అంటే వాళ్ళంతటి వాళ్ళు తీసుకొని తినడానికి ఇందులో ఒకటే ముళ్ళు ఉంటుంది కదా, ఇలాంటి పీసెస్ తీసుకున్నాను. ఇవి ఫ్రైకి చేస్తున్నాను, అదే ఇగురులోకి. కావాలి అంటే మనం తినగలం కాబట్టి తినగలిగిన వాళ్ళకి ఇదిగోండి ఈ పీసెస్ కూడా తీసుకున్నాను. ఏ పీస్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే నేను మాత్రం అలాంటి పీసెస్ తీసుకున్నాను అని చూపిస్తున్నాను. వేగింది. ఇప్పుడే మనం ఉప్పు చూసుకోవాలండి. ఎందుకంటే ఇందాక కొద్దిగా తక్కువ వేసుకున్నాం కదా ఆనియన్స్ వేగటం వరకే. ఇప్పుడు ఆ ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. మనకి కారం సరిపోదు అనుకుంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కప్ ఆఫ్ వాటర్ చూడండి, ఈ కప్లో చిన్న గ్లాస్ తీసుకుంటున్నాను వాటర్. అంటే మనకి చేపల్లో ఇదంతా పట్టాలి కదా, ఆ వాటర్ తీసుకున్నాము. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం చేప ముక్కలన్నీ అందులో పెట్టుకుందాం. ఉప్పు సరిపోయింది, ఎందుకంటే చేపలకు పట్టాలి కాబట్టి ముందుగానే చూసుకోవాలి. అందుకనే ఫస్టే టేస్ట్ చేసి చూసుకొని ఉప్పు తగ్గితే అందులో కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు అందులో చేప ముక్కల్ని పెట్టేసుకుందాం. ఇది మా ఓన్ ప్రిపరేషన్ అండి. మా అమ్మమ్మ మా అమ్మకి నేర్పించింది, మా అమ్మ నాకు నేర్పించింది, నాతో పాటు వాళ్ళ కోడలకు కూడా నేర్పించింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎందులో కూడా ఉండదు.
ఇలాగ అన్నీ మనం మధ్యలో చూస్తున్నారు కదా పెట్టేసుకొని ఇంకా మనం దీని పైన మూత పెట్టేసుకుందాం. చేపలు వన్ సైడు ఉడికినయ్యి. ఇప్పుడు దాన్ని అనదర్ సైడ్కి తిప్పుకుందాం. చూడండి, అలా కాకుండా నార్మల్గా అన్ని కర్రీస్ కలిపినట్టుగా కలిపేసేస్తే ఆ ముక్కలు చిదిరైపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన సైడ్ ఉడికింది, ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటే చిదిరిపోకుండా జాగ్రత్తగా మనకి ఫిష్ పీస్ ఫిష్ పీస్ లాగా కనిపిస్తుంది. ఈ సైడ్ ఉడికేదాకా మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. చూడండి, రెండో వైపు టర్న్ చేశాక కూడా ఉడికిపోయింది. అలాగా దాంతో కలపమాకండి, కలపకుండా నార్మల్గా ఈ బాండి మొత్తాన్ని కలిపి చెక్ చేసుకోండి, ఎందుకంటే ముక్కలు చిదిరిపోతాయి కాబట్టి. వేడివేడి చేపల ఇగురు రెడీ. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం రండి. Buddy's kitchen సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి.